చూడండి, మందమర్రిలో ఈ మొహరం పండుగ సందర్భంగా అంకుష్ గుండం వాళ్ళ కొడుకు హుస్సేన్ ఇక్కడనే ఉన్నాడు. నేను వస్తున్నానని తెలిసి ఇక్కడ నా కోసం వెయిట్ చేస్తాడు. చూడండి, చాలామందికి అంకుష్ గుండం అంటే తెలుసు. సవారీలు చూడండి, వీళ్ళు ఏ విధంగా డెకరేషన్ చేశారో సూపర్గా చేసిండ్రు. మనము అంకుష్ వాళ్ళ సవారీలను చూస్తూ మరింత సమాచారం వాళ్ళ దగ్గరికి వెళ్ళి సేకరిస్తా. మొహరం పండుగ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మందమర్రిలో బాగా సీనియర్ అయిన అంకుష్ అంకుష్ గుండం వాళ్ళ దగ్గర ఉన్న సవారీలు ఇంకింత సమాచారము మన మందమర్రి ప్రజల పట్టణ ప్రజలకు అంకుష్ గారు ఏం చెప్తారో వాళ్ళ మాటలనే మనం ఇప్పుడు ఇందాము. వెళ్ళి ఫస్ట్ సవారీలను చూద్దాము, ఆ తర్వాత పూర్తి సమాచారం సేకరిద్దాం. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. Follow అవ్వండి యూట్యూబ్లో కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్, రెండోది మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్లో కాసిపేట స్వామి. వెళ్దామా, అడిగి తెలుసుకుందాం. వచ్చేసాం మొత్తానికి అంకుష్ వాళ్ళ గుండము. ఈ పేరు వినగానే మందమర్రి పట్టణ ప్రజలకు అందరికీ కూడా తెలుసు అంకుష్ గుండం అంటే. నమస్కారం.
నమస్తే నమస్తే, నేను ఎండి అంకుష్. నమస్తే, నేను ఎండి అంకుష్. వెంకటేశ్వర టెంపుల్ దగ్గర గుండం నాది. నా గుండం పేరు ఇమామే హుసైన్ గుండం అంటారు. నా పేరు ఎండి అంకుష్. ఇక్కడ ఈ మందమర్రిలో నేను డెబ్బై నాలుగు నుంచి డెబ్బై నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి నిలబెడుతున్నాను. తర్వాత నేను ఇమామే హుసేన్ హుసేన్ అంటే మార్కెట్లో నిలబడ్డది మీకు తెలుసు, ప్రజలకు తెలుసు. మార్కెట్లో కనీసానికి ఒక పది సంవత్సరాల దాకా అక్కడ ఇంకా కూకుండా పెట్టినాం. ఇప్పుడు బస్ స్టాండ్ ఉంది కదా అక్కడ
ఇది మన కొత్త కట్టిన మన మార్కెట్లో ఉన్న బస్ స్టాండ్లో.
బస్ స్టాండ్, అవును, అక్కడ కూకుండా పెట్టినాం. అక్కడ తర్వాత మనకు అక్కడ బస్ స్టాండ్ చేస్తా అంటే మళ్ళీ ఇక్కడ కూకుండా పెట్టడం అయింది.
అక్కడ ఎన్ని సంవత్సరాలు?
పది
పది సంవత్సరాలు ఏకదాటిగానా?
ఏకదాటిగా. మళ్ళీ తర్వాత ఇక్కడ ఇక డెబ్బై డెబ్బై తొంభై తొమ్మిది తొంభై మూడు తొంభై మూడులో ఇక్కడ వెంకటేశ్వర టెంపుల్ ఈ మసీద్లో కూకుండా పెట్టి ముప్పై రెండు అవుతుంది. అక్కడ పది అంటే మొత్తం కలిపి
నలభై రెండు.
నలభై రెండు ఇంకా పది సంవత్సరాలు అంటే మొత్తం డెబ్బై నాలుగులో వచ్చిన ఇప్పుడు యాభై రెండు సంవత్సరాలు.
మళ్ళీ ఎక్కడ మీకా?
అవును, యాభై రెండు సంవత్సరాలు ఈ గుండం మందమర్రి అంకుస్ గుండం. ముందుగాల అక్బర్ గుండం, తర్వాత మా అన్నయ్య నాకు ఇచ్చింది కాబట్టి నేను నిలబెడుతున్నాను. ఇక్కడ మొహమ్మద్ ఇమామే హుసైన్ గుండం అంటారు. మొదటి దేవుడు అంటే ఇప్పటి నుంచి కాదు, చరిత్ర గల్లా దేవుడు. ఆ బస్ స్టాండ్లోనే కాలీన మసీద్ కాలినప్పుడు ఇంకా మీకు పోయిన సంవత్సరం చెప్పిన, మళ్ళీ ఇప్పుడు ఇంకా చరిత్ర గురించి కొంచెం చెప్తారు.
అవును చెప్పారు. చెప్పండి చెప్పండి. ఎందుకంటే నేను ఎందుకంటే నేను మళ్ళీ ఒకసారి మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నారంటే, పోయిన సంవత్సరం మీరు చెప్పారు, కానీ అప్పుడు కొంతమంది ఆ వీడియోని చూసారు.
అవును,
ఇప్పుడు ఇంకా కొత్త వాళ్ళు, మళ్ళీ పాత వాళ్ళు, ప్లస్ ఇంకా తెలియని వాళ్ళు చూసే అవకాశం ఉంది కాబట్టి మీరు మళ్ళీ ఒకసారి చెప్తే మాకు సంతోషం.
ఓకే ఓకే. ఇది హుసైని ఆలం.
కొంచెం దగ్గర ఉండు.
ఇదే దేవుడు అక్కడ అగ్గి మీద నిలబడి ఉండే మసీద్ మొత్తం కాలిన తర్వాత అగ్గి మీద నిలబడ్డ దేవుడు ఇతనే.
అగ్గి మీద డైరెక్ట్ నిలబడి ఉన్నది, చుట్టూ మొత్తం కాలుతుంది,
నిలబడి మొత్తం కాలుతుంది. ఇల్లంతా అది మొత్తం మసీద్ కాలిపోయింది, మొత్తం కాలిపోయింది.
మొత్తం కాలిపోయిందా?
పీరియడ్ ఇంకా కాలిపోయింది, అన్ని పీరియడ్ కాలిపోయినాయి.
అది ఏ సంవత్సరం అది ఏ సంవత్సరం అంటారు?
అది బహుశా డెబ్బై తొమ్మిది డెబ్బై డెబ్బై తొమ్మిది డెబ్బై బస్ ఎనభై డెబ్బై తొమ్మిది ఎనభై ఆ సంవత్సరం జ్ఞాపకం అయితే లేదు.
ఓకే. మసీద్ మొత్తం కాలిపోయిందా?
మొత్తం కాలిపోయింది. తర్వాత ఒక సవారీ మాత్రం నిలబడి ఉండే. ఆ సరా సవారీకి ప్రజలందరూ చూసిండ్రు. అది మేము ఏడ్చినాం. మేము బాగా పరేషాన్ అయిన తర్వాత మా ఒళ్ళొచ్చి పడ్డది ఇదే.
ఆ అగ్నిలో కాలకుండా ఉన్నది ఈ ఒక్క సవారే.
అగ్గి మీద నిలబడింది ఇదే.
చాలా గ్రేట్. అప్పుడే ఆ జమాన్లో ఉన్న ప్రజలందరూ కూడా తెలుసు, చూసిండ్రు కూడా.
చూసిండ్రు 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 చాలామంది చూసిండ్రు, చాలా ప్రజలు వచ్చిండ్రు. ఆ రాత్రి పదిన్నర పదకొండు టైం.
మిగతా చెప్పండి.
మిగతా ఈయనే హుసేని ఆలం, ఈయనే ఇమామే హసన్ అంటారు ఈయనకు. ఆయనే పెద్దన్న.
హుస్సేన్ పెద్ద.
హుసేన్ చిన్న తమ్ముడు, ఇమామే హుసైన్ చిన్న తమ్ముడు, ఇమామే హసన్ పెద్ద అన్నయ్య. ఇతని కొడుకు ఇమామే హుసైన్ కొడుకు అలీ అక్బర్,
అలీ అక్బర్.
అలీ అక్బర్ ఇమామే హుసైన్ కొడుకు అవుతాడు. ఇమామే హసన్ కొడుకు ఇమామే ఖాసిం.
చెప్పండి.
ఐదో రోజు మట్కి జరిగింది ఇమామే ఖాసింది. నిన్నగాక మొన్న
మట్కి జరిగింది.
మట్కి జరిగింది చూడ, అది ఇమామే ఖాసింది. మొదటిసారి ఆయనే వీళ్ళకన్నా ముందే ఆయన చరిత్ర ఏంటిదంటే,
చెప్పండి.
వాళ్ళ అన్న ఇమా వాళ్ళ నాన్న పెద్ద నాన్న ఇమామే ఖాసిం నాన్న చనిపోయేటప్పుడు ఒక ఇషంతో చంపబడతారు వాళ్ళు. అయితే చనిపోయిన తర్వాత చిన్నాయన ఇమామ హుస్సేన్ దగ్గర పోయి ఈయన బతిమలాడుకుంటాడు, నేను కర్బలా పోతా, కర్బలా పోయి యుద్ధం చేయాలి, యుద్ధం చేసి వస్తా అంటే అప్పుడు వయసు పదహారు మాత్రమే ఉంటుంది. ఇమామ హుస్సేన్ గారు అంటే వాళ్ళ చిన్న ఆయన ఇమామ హుస్సేన్ ఆజ్ఞారు, వద్దు అంటారు. అయినా బతిమలాడుకుంటారు. బతిమలాడిన తర్వాత చాలా ఎంతో ఎంతో బతిమలాడిన తర్వాత ఇజాయిస్తారు, అంటే పొమ్మంటారు. పోయిన తర్వాత అక్కడ అదే ఐదో రోజు ఆయన పెళ్లి పిల్లగాడు, అంటే పెళ్లి చేసి బీబీ సకీనాతో పెళ్లి చేసి ఆయనకు కర్బలా పంపిస్తారు. ఎవరు? ఇమామే హుసైన్. పంపించిన తర్వాత అక్కడనే షహీద్ అయిపోతారు, అంటే చనిపోతారు. అక్కడికే ముగింపు, అంటే ఐదో నాడికే ఖతం ఇలా చరిత్ర. తర్వాత ఇమామ్ హుసైన్ నా అన్న పరిస్థితి అది, అన్న కొడుకు పరిస్థితి ఇది, అలీ అక్బర్ అనే నా కొడుకు పరిస్థితి అది, అలీ అస్గర్ నా కొడుకే, ఆ ఇమామ్ హుసైన్ కొడుకే అలీ అస్గర్, అలీ అక్బర్, వాళ్ళ పరిస్థితి అదే. ఆఖరి నేను ఏంది, ఇప్పుడు నేనేం చేయాలని యుద్ధానికి వెళ్తారు ఇమామ్ హుసేన్ గారు. ఇమామ్ హుసేన్ అంటే ప్రవక్త మన్మడు. ఇమామ్ హసన్, ఇమామ్ హుసేన్ మొహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం గారి మన్మళ్ళు వాళ్ళు, మన్మళ్ళు వాళ్ళు. వాళ్ళ కొడుకులు పెద్దోని కొడుకు ఈయనే, సీనియర్ మన ఇమామ్ హుసేన్ కొడుకు అలీ అక్బర్, అలీ అస్గర్. వాళ్ళ పరిస్థితి అది. వాళ్ళ వాళ్ళకి ఇంకా అలా హతమార్చిన తర్వాత ఇమామ్ హుసేన్ గారు పోయి న్యాయం గురించి పోరాడతారు. పోరాడి యుద్ధాన్ని ముగించే ముందు యజీద్ అనే వాళ్ళ అప్పటి రాజు అన్నట్టు ఆయనే తప్పులు లెక్క చెప్పి, అంటే సరిగ్గా ఏమనుకోకుండా మర్యాదపూర్వకంగా పిలిచి యుద్ధాన్ని స్టార్ట్ చేస్తారు. ఆయనే యుద్ధం చేస్తారు. చేసిన తర్వాత అప్పుడు నమాజ్ టైం ఉంటుంది, నమాజ్ చదివే టైం ఉంటుంది. ఆ టైంలో నమాజ్కు ఈయనే అల్లాహు అక్బర్ అని నమాజ్ ప్రారంభం చేయగానే అప్పటి నుంచి లాస్ట్ వరకు యజీద్ భటులు బాణాలతోని కొట్టి హతమారుతారు. అప్పుడు ఇమామ్ హుస్సేన్ గారు ఇప్పుడు అప్పుడు అనే మోషన్లో షేక్ సిద్ధు అనే భక్తుడు వచ్చి వరం తీసుకుంటారు ఇమాం హుస్సేన్ దగ్గర. ప్రతి సంవత్సరం పది రోజులు పది రోజులు మీ పేరు తీసుకుని నేను ప్రజలకు వరాలు ఇస్తా. ఆ వరాలకు మీకొచ్చి చెప్పిన తర్వాత అల్లాతోని చెప్పి ఇవన్నీ వరాలకు పూర్తి చేసే బాధ్యత మీది. ఆ రకంగా నన్ను మీరు ఆశీర్వాదం ఇవ్వాలి, ఆజ్ఞ ఇవ్వాలి అని షేక్ సిద్ధు అన్న తర్వాత ఆయనే ఆజ్ఞ ఇచ్చ ఇచ్చేస్తారు. ఇచ్చేసిన తర్వాత ఆయన చనిపోతాడు. అప్పుడు ఇప్పుడు మనకు వచ్చే దేవుళ్ళు అనగా ప్రతి ఇమామె హసన్ కానీ, ఇమామె హుస్సేన్ కానీ, ఇమామె ఖాసిం కానీ, అలీ అక్బర్ కానీ, అలీ అస్గర్ కానీ, బారా ఇమాం కానీ, మౌలాలి కానీ, బీఫాత్మా కానీ ఎవరిని వచ్చేటివి ఉన్నాయి చూడండి, అది మాత్రం వాళ్ళు రారు. ఆజ్ఞ తీసుకున్న షేక్ సిద్ధు గారు మాత్రమే వస్తారు. తీసుకొని వరాలు తీసుకొని ఇమామె హుస్సేన్ గారికి అప్పగిస్తే ఇమామె హుస్సేన్ గారు అల్లాతోని అది నెరవేర్చి నెరవేర్చుకుంటారు.
నెరవేరు.
ఇది చరిత్ర. ఇంకోటి, పండగ చేసేది పండగ చేసేది మాత్రం ఇంటింటికి తింపుడు కాదు. ఇంటింటికి తింపుడు చాలా తప్పు. ఎందుకంటే ఆ రోజు యజీద్ గారి భటులు ఇమామె హుస్సేన్ గారి తలకు నరికి అది బడిసి ఉంటే చూడండి, ఆ బడిసి ఇక్కడ పెట్టి మేం గెలిచినామని తిరిగేటువంటి ఆ టైంలో జరిగే విషయాలు ఇవాళ మనం మనం ఇంకా చేస్తున్నాం. అది తప్పు. మీరు పీర్ల పండుగ చెయ్యండి, చేయాలి. వాళ్ళ గురించి లంగర్ అంటే ఫాతియాలు ఇవ్వండి, మలీదా పంచిపెట్టండి, షర్బత్ తాగిపియండి, అన్నం తినిపియండి, రోజు నమాజ్ చదవండి, తిలావా చేయండి, జిక్రు చేయండి, ఇవన్నీ చేయండి.
షర్బత్.
కానీ ఇంటింటికి మాత్రం తింపుడు చాలా తప్పు. అది ఆ రక ఆ రకంగా మీరు దయచేసి అందరూ మా గుండ గుండ అన్న తమ్ముళ్ళు, మన తాతలు తండ్రులు ఎవరైనా కానీ దయచేసి మాత్రం అటువంటి తప్పులు చెయ్యకండి. ముందు ముందు మీరు పుణ్యం కట్టుకున్నది కాదు, పాపం కట్టుకున్నట్టు అయితే అయిపోతుంది. ఆ చరిత్రను మీరు మాత్రం మరవకండి. దయచేసి ఇది నేను చెప్పే మాట వినండి, భక్తి చెయ్యండి, ఊది కాల్పండి, అగరబత్తీలు కాల్పండి, పూలు వేయండి, షర్బత్ దాచిపియండి, మలీదా చేయండి, తినిపియండి, అన్నం అండియండి, ఈసారి సమాప్ చేయండి, దానికి తప్పు లేదు. కానీ ఇంటింటికి మాత్రం తిరుగుడు చాలా తప్పు, మంచిది కాదు. దేవుడు భక్తుడు దేవుని దగ్గరికి రావాలి, కానీ దేవుడు భక్తుని దగ్గరికి పోడు. ఏ చరిత్ర లేదు. మనం ఇంకా ఆ రకంగా చేసి, దయచేసి మీరు ఈ రకంగా దీన్ని మాన్పియండి, అది మంచిగా ఉండదు. ఇది నా మనసు పూర్తిగా చెప్పే మాట. తొవ్వ పంటి మనం పోతుంటాం, తొవ్వ నడుచుకుంటూ పోతుంటాం, అక్కడ ఏదో ఉంటుంది, పెండ ఏదో ఏదో గలీజ్ అక్కడ పడి ఉంటుంది. మనం తొక్కుకుంటూ పోతాం. చెప్పులు తొడగకుంటే తొక్కుకుంటూ పోతాం. మళ్ళీ అక్కడి నుంచి ఎక్కడికి వస్తాం మనం? పీరీల గుండంలో వస్తాం. ఆ కాళ్ళతోనే మనం పీరీల పీరీల గుండంలో వస్తే అది తప్పు కాదా? చెప్పులు తొడగద్దు అంటారు. చెప్పులు ఎందుకు తొడగద్దు? తొడుగు తప్పేముంది? అసలే తప్పు కాదు. ఎందుకంటే మనం బయట పోయేస్తాం, ఎన్నో ఉంటాయి అక్కడ, గలీజా పెండా గిండా అన్నీ ఉంటాయి. అది మనం తొక్కుకుండా పోయి ఊరంతా తిరిగి మళ్ళా వచ్చి ఆ దేవుణ్ణి ముట్టుకుంటాం. కావాలంటే మసీద్లో పోతాం, మసీద్లో పోయి అక్కడ ఉంటాం. ఆ కాళ్ళు అక్కడ పోయిన తర్వాత అక్కడిగా బేకారైపోతుంది కదా. దయచేసి మాత్రం దయచేసి తింపుడు ఇది చెప్పులు తొడగకుండా ఉండు అనేది అది మంచిది కాదు. మీరు మాత్రం దీనికి మాత్రం ఒప్పుకోండి. ముందు ముందు భవిష్యత్తు మంచిగా పండగ చేసి హిందూ, ముసల్మాన్, సిక్, ఈసాయి అందరం కలిసి మనం ఐకమత్యంగా పండగ చేసుకుందాం. ఆ దేవునికి ప్రార్థిద్దాం. ప్రార్థి ప్రార్థించి మనకు ఏదో ఏదన్నా మనకు తక్లీఫ్ అంటే పరేషాని ఏమన్నా ఉంటే ఆ భగవంతుడు మమ్మల్ని అందరినీ కాపాడతని నేను కాపాడతాడని నేను నా మనసు పూర్తిగా మీకు ఇంకా చెప్తున్నా. మనం పూజ చేయాలి, అక్కడ సేవ చేయాలి, తిలావత్ చదవాలి, ఖురాన్ చదవాలి, నమాజ్ చదవాలి. నమాజ్ చదవకున్నా కానీ కనీసాన్ని ప్రార్థన చేసుకుంటా ఉండండి, పుణ్యం దక్కుతుంది. ఇంతేనా మాట, ఇక వేరే ఏం లేదు, అర్థం చేసుకోండి. నమస్తే.
సంతోషం. నిజంగా అంకుష్ డాడీ, నేను డాడీ అంట, బాపు అంట, బా ఎంత మంచిగా చెప్పిండు మనందరికీ. మన ముందు తరాలకు కూడా తెలవాలనే ప్రతి ఒక్క విషయము క్షుణ్ణంగా చెప్పిండు మన అంకుష్ బాబు.
నాకు మాత్రం చాలా అంటే ఆ, ఆశ్చర్యానికి నేను లోనైనా. ఉమ్, ఇంత చరిత్ర ఉందా, ఇంత కథ ఉన్నదా అని నేను ఆశ్చర్యానికి లోనైనా. బాబుకు ముందుగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా యూట్యూబ్ తరపున. మీ అందరు కూడా ఇంత మంచి వీడియోను నేను చూపెట్టినందుకు ఆ సవాల్ హసన్ హుసేన్ అనుగ్రహం నా మీద ఉంటుందని నేను ప్రగాఢ సంకల్పంతో ఉన్నా. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి కాసిపేట స్వామి. ఉంటా.